జంట గరికలతో పూజలందుకోవడం గణపతికి చాలా ప్రీతి. దీనినే దుర్వాయుగ్మ పూజ అంటారు. దీనికి సంబంధించినటువంటి పౌరాణిక కథను ఇప్పుడు తెలుసుకుందాం. Please subscribe Chaganti Malathi Telugu. అనలాసురుడు అనేటువంటి రాక్షసుడు లోకాలన్నింటినీ కూడా భయపెడుతూ ఉండేవాడు. దేవతలందరూ గణపతికి ఈ విషయంపై మొరపెట్టుకోవడం జరిగింది. ఆయన అమాంతంగా అనలాసురుణ్ణి మింగేస్తాడు. అనలము అంటే అగ్ని. అనలాసురుని మింగగానే వినాయకుడికి విపరీతమైనటువంటి తాపం వచ్చింది. వేడి ప్రజ్వలిస్తూ ఉందిట. దేవతలందరూ కూడా ఆయనకు ఉపశమనం కలిగించడం కోసం ఉపచారాలన్నీ చేయడం మొదలుపెట్టారు. పద్మాలు కప్పారు, పుష్పాలు వేశారు, లేతదైనటువంటి అరిటాకులను కూడా కప్పారు. చంద్రుడిని తీసుకొచ్చి ముఖం మీద ఉంచారు. ఏం చేసినా కూడా ఆయన యొక్క తాపం అంటే వేడి చల్లారలేదుట. చివరకు పరమశివుడు గరికపోచ తీసుకుని వెంటిలాగా చుట్టి గణపతి యొక్క శిరస్సు మీద ఉంచాట. ఆ ఫలితంగా ఆయన యొక్క తాపం పోయింది. అలా గణపతిని గరికపోసలతో పూజించడం సంప్రదాయాన్ని సాక్షాత్తు పరమశివుడే అనుగ్రహించడం జరిగింది.